హాయ్ అండి అందరికీ. ఈరోజు నూగులు పోస్తున్నాం బాటిళ్ళలో, పురుగులు పట్టకుండా ఏం పట్టకుండా అన్నీ కడిగి పెట్టి ఎండలో పోసి ఇట్లా బాటిల్లో పోసుకొసుకుంటే రెండు సంవత్సరాలైనా ఉంటాయి. చూడండి, నేను పోస్తాను, మీకు చూపించాలని చూపిస్తున్నా. సిటీలో ఉండాల చాలా మేలు ఇవి, పురుగులు పట్టవు, ఎండలో వేయాల్సిన అవసరం లేక. ఇట్లా ఇట్లా బాటిళ్ళు కడిగి ఆరబెట్టుకోండి. బాటిళ్ళు, వాటర్ బాటిళ్ళు ఇట్లా మీకు చూపించాలని కొన్ని చూపిస్తున్నాం. కొంచెం పోసి పెట్టుకున్నాము పది స్టోరేజ్ చేసుకోండి. రెండు మూడు సంవత్సరాలనే పురుగు పట్టావు.
ఆ డబ్బు చల్లుకో.
ఇట్లాంటిది పెట్టుకొనైనా వేసుకోండి. ఇట్లా పేపర్ ఇలాంటిది ఏదైనా ఉంటే వేసుకోండి. ఇదైనా పెట్టిపోయచ్చు, లేట్ అవుతుంది ఇది వచ్చి. ఇట్లా ఇది లేట్ అవుతుంది. అయితే పేపర్ తొందరగా అయిపోతుంది, తొందరగా అయిపోతుంది. రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలనే పురుగు పట్టవు ఇవి. ఇట్లానే పోసుకోండి. ఇంకా ఎండలో వేయాల్సిన అవసరం లే, ఏం లేదు. అవసరం ఉన్నప్పుడు వాడుకోవచ్చు అంతే. ఇట్లా పోసి పెట్టుకుంటే సిటీలో ఉండడానికి ఇబ్బంది. ఒకసారి ఊళ్ళో పోసి పెట్టుకొని ఇంకా అవే ఉంటాయి. ఏవైనా పురుగు పట్టే వస్తువులు ఏవైనా ఇట్లా బాటిల్లో పోసి పెట్టుకోండి. పసుపు అయినా నేను పసుపు కూడా బాటిళ్ళలోనే పోసి పెట్టుకుంటా. ఇట్లా ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. ఇట్లా కొట్టినట్లు కొంచెం తగ్గుతాయి కొద్దిగా. ఇట్లా ఇట్లా.
పెసరబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, శనగలు, మినపబ్యాడలు అన్నీ పోసుకోవచ్చు అనేవి. టౌన్లోకి పురుగు పడతాయని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటుంటారు. ఏం ఫ్రిడ్జ్లో ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదు. తెచ్చుకున్న తర్వాత ఇట్లా బాటిల్లో పోసి పెట్టుకోండి. మా ఇంట్లో రెండు సంవత్సరాలు పురుగే పట్టలే బాటిల్. ఉప్మా ఇలా పోసుకోండి అన్నీ బాటిల్లో. నువ్వులు కూడా కడిగినాను, కడిగి ఎండ ఎండ పోసిన, ఎండ పోసి బాటిల్లోకి ఎత్తి పెడతాను. మనం చేసుకోవాల్సిన అవసరం లే. ఇసుక రాళ్ళు ఏమన్నా ఉంటే అన్నీ పోతాయి. కడిగితే, కడిగి గాలిచ్చి అంతా రాళ్ళు ఇసుక అంతా అవుతాయి. ఎండలో పోసి ఎండినాక ఇట్లా బాటిల్లోకి ఎత్తి పెట్టుకోండి. ఏవైనా పెసరబ్యాళ్ళు, శనగబ్యాళ్ళు, మినప్బ్యాళ్ళు, అలసంద బ్యాళ్ళు, అలసందలు, శనగలు ఏవైనా వేసుకోవచ్చు పప్పు దినుసులు. మన శనగపప్పులు కూడా మెత్తగా అవుతాయి కదా బాట డబ్బాలలో వస్తే. ఇట్లా బాటిల్లో పోసుకుంటే అప్పుడే బట్టి కాడ తెచ్చుకున్నట్టు ఉంటాయి, వేడి వేడి ఉన్నట్టు ఉంటాయి. మనం పప్పులు బట్టి కాడ తెచ్చుకుంటాం కదా పప్పులు, అట్లా అప్పుడు అప్పుడే తెచ్చుకున్నట్టు ఫ్రెష్గా ఉంటాయి పప్పులు.